హాయ్ అండి, నేను నిన్నటి వీడియోలో అంటే ఒక చిన్న షార్ట్ అయితే పెట్టాను కదా పుదీనా రైస్ అని చెప్పేసి. ఇవాళ నేను పుదీనా రైస్ ఎలా చేసుకోవాలో నా స్టైల్లో నేను చూపిస్తున్నాను. ఫస్ట్గా అయితే నేను కొంచెం పుదీనా కొంచెం కొత్తిమీర తీసుకొని బాగా వాటర్లో కడుక్కుంటున్నాను అనమాట. అయితే ఇసుక ఏం లేదండి, కానీ ఏదైనా డస్ట్ పార్టికల్ అట్లా ఉంటాయని చెప్పేసి కొంచెం అట్లా తక్కువ అయితే కడిగేసుకుంటున్నాను వాటర్లో. అలాగే మిరపకాయలు కూడా కడిగేసి నేను పక్కన మిక్సీ జార్లో అయితే పెట్టేసుకున్నాను. చూసారా, నేను అంతకుముందు ఉగ్గాని చేశాను అనమాట, అందుకు అదే మిక్సీ జార్ అలానే తీసుకున్నాను. ఫస్ట్ అయితే నేను మిక్సీ జార్లో ఒక 5-6 చిన్న పచ్చిమిర్చి చీలికలు అయితే వేసుకున్నాను. అలాగే కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, అంటే మనం మసాలా తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. నేనైతే సగం కట్ట పుదీనాను అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసేసాను. చాలా బాగుంటుంది మనకి వర్షాకాలంలో గొంతు ఇన్ఫెక్షన్ ఏవైనా సమస్యలు ఉన్నా మనకి చాలా మేలండి. గొంతుకి చాలా మంచిది అంటారు కదా పుదీనా, అందుకు అప్పుడప్పుడు ఒకసారి మనం పుదీనా ఇలా రైస్లో తీసుకున్నామంటే మంచిది. అలాగే ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్సీలో అయినా వేసుకోవచ్చు, డైరెక్ట్ ప్యాన్లో అయినా వేసుకోవచ్చు. నేనైతే డైరెక్ట్ ప్యాన్లో వేద్దామని చెప్పేసి ఇంకా మూడైతే మిక్సీ పట్టేసుకున్నాను అనమాట. ఫస్ట్గా అయితే ఇంకా కడాయి అయితే పెట్టేసి ఆయిల్ అయితే వేసేసాను అనమాట. ఆయిల్ వేసేసిన తర్వాత కరివేపాకు అయితే వేయకూడదండి పుదీనా రైస్లో, అంటే పచ్చి కరివేపాకు ఉంటే వేసుకోవచ్చు ఒక 4-5 రెమ్మలు. నా దగ్గర పచ్చిది లేదు అందుకని చెప్పి వేయలేదు. ఇంకా కొంచెం ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత నేను ఇప్పుడు మిక్సీ పట్టానని చెప్పాను కదా, పచ్చిమిర్చి అండ్ పుదీనా కొత్తిమీర ఆ మూడు మాత్రమేనండి. ఇంకా సాల్ట్ వేసి పట్టుకోవచ్చు, లేదంటే ఇక్కడ తిరుమాతలోకైనా వేసేయచ్చు. నేనైతే సాల్ట్ వేయలేదు, ఆ మూడు మాత్రమే మిక్సీ పట్టేసుకొని ఇప్పుడు మనకి ఇక్కడ పచ్చి వాసన అంటే ఆ పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. మనం అలాగే రైస్ వేసామంటే పుదీనా అంత పచ్చి స్మెల్ అంత పచ్చి పచ్చిగా ఉంటుందండి. నేనైతే అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసుకున్నాను అనమాట. ఇంట్లో చేసుకున్నదేనండి, అంతకు ముందు రోజు అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చేసి పెట్టుకున్నాను. అలాగే పసుపు కూడా వేసాను, అలాగే ఉప్పు కూడా వేసాను. ఇంకా మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం వేయక్కర్లేదనమాట. ఇవి కొంచెం బాగా అంటే ఆ పచ్చి స్మెల్ పోయేంత వరకు మనకి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఉంటుంది కదా, అది కూడా స్మెల్ అయితే పచ్చి స్మెల్ అంతా పోవాలన్నమాట. ఇలా ఆయిల్లో ఇప్పుడు చూసారు కదా కొంచెం బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం రైస్ అయితే తీసుకుందాము. నేనైతే చూసుకొని వేసుకుంటున్నాను అనమాట. ఎప్పుడు రైస్ కుక్కర్లో పెట్టేదాన్ని, ఇంక ఇవాళ పుదీనా రైస్కి కొంచెం పొడి పొడిగా ఉంటే బాగుంటుందని చెప్పేసి కొంచెం నేనైతే ఇట్లా ఒక చిన్న బౌల్లో అయితే అన్నం వండేసాను అనమాట. నాకైతే కొంచెం పొడి పొడిగా ఉండాలి. ఇంక తర్వాత ఫైనల్గా కొంచెం పెరుగులేకి ఏమైనా రైస్ ఉండాలని చెప్పేసి అయితే తీసి పెట్టేసాను పక్కకి. చాలండి, సరిపోతుంది అది. ఇంకా చూడండి, ఇప్పుడు అన్నం అయితే కొంచెం పొడి పొడిగా, ఎక్కడైనా ముద్దలా ఉంటే అలా పొడి పొడిగా అన్నాను అనమాట ఒక గంటతో. ఇప్పుడు మనమైతే కింద మసాలా ఉంది, పైన అయితే రైస్ వేసేసుకున్నాం కదా, రైస్ కూడా బాగా పొడి పొడిగా ఉంది. ఇంక నేను వచ్చేసి ఫైనల్గా ఇక్కడ కొంచెం గరం మసాలా అండి. మనకి కొంచెం గరం మసాలా పడితేనే టేస్ట్ బాగుంటుంది అనమాట పుదీనా రైస్లోకి. చూసుకొని వేసుకోండి, నేను కొంచెం ఎక్కువ వేసాను అనమాట, మాకు ఫ్లేవర్ నచ్చుతుంది. మీరు కొంచెం చూసుకొని అయితే వేసుకోండి. పైన నిమ్మకాయ అయితే ఖచ్చితంగా ఉండాలి. ఇది నిమ్మకాయ పిండితే చాలా టేస్ట్ ఉంటుందండి. లేదా మీరు తినేటప్పుడు అయినా అట్లా స్క్వీజ్ చేసుకొని తినేయచ్చు అనమాట. చూడండి, ఇప్పుడు నేను ఫైనల్గా ఇంకా లెమన్ అయితే ఇట్లా స్క్వీజ్ చేసేసుకుంటున్నాను అనమాట. లెమన్ అనేది కూడా ఆప్షనల్, బట్ వేసుకుంటేనే బాగుంటుంది, లేకుంటే కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. చూడండి, నేను విత్తనాలు అయితే పక్కకు తీసేసి ఇంకా ఆ పీల్స్ కూడా పక్కకు వేసేసి ఇప్పుడైతే ఇంకా బాగా కలబెట్టేసుకుంటున్నాను అనమాట. మనకు అడుగున అడుగు పట్టేస్తుంది, అలానే వదిలేసామంటే పుదీనా మాడిపోతుంది. కొత్తిమీర కానీ పుదీనా ఏవైనా మాడిపోతాయి. ఇంక ఇలా మంట అదే ఫ్లేమ్ అనేది చిన్నగా పెట్టుకున్నాను అనమాట. మీడియం ఫ్లేమ్ పెట్టేసుకొని కలబెట్టేసుకుంటున్నాను అంతా. ఇంకా సాల్ట్ అంటారా మళ్ళీ చూసుకొని వేసుకోవాలి. మనం ఫస్ట్ అయితే పుదీనా వేసినప్పుడే వేసాము. ఇంకా ఫైనల్గా రెడీ అయింది. చూడండి, వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా చేయండి.